ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన మహాత్ములైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, నాకు జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవరావు గారి దంపతులకు ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటూ ఈరోజు కార్యక్రమాన్ని మనం మొదలు పెట్టుకుందాం మాస్టర్స్. ఈరోజు మనం తెలుసుకునే విషయం ఏంటంటే దక్షిణామూర్తి సనక సనందనాదులకు బోధించిన బోధ. మనం ఈ దక్షిణామూర్తి గురించి తెలుసుకునే కంటే ముందు ఈ సనక సనందనాదుల గురించి తెలుసుకుందాం. ఈ సనక సనందనాదులు ఎవరంటే వీళ్ళు బ్రహ్మ మానస పుత్రులు. వాళ్ళు సనకుడు, సనందనుడు, సనాతనుడు, సనత్కుమారుడు. అందుకే నలుగురిని ఒకటే దగ్గర సనక సనందనాదులు అని చెప్తుంటారు. మరి మన గురువు గారైన పత్రి గారికి ధ్యాన జగత్ అనే పుస్తకము ఎలా మానస పుత్రికనో అలాగే వీళ్ళు బ్రహ్మకు మానస పుత్రులు. ఓకే, ఇప్పుడు మనం దక్షిణామూర్తి గురించి తెలుసుకుందాం. చూడండి, ఈ దక్షిణామూర్తి ఎవరంటే జ్ఞానాన్ని బోధించిన మొట్టమొదటి ఆది గురువు దక్షిణామూర్తి. ఈయన విశ్వానికే ఆది గురువు. మరి ఎందుకు ఈ దక్షిణామూర్తి పేరు బయటికి వచ్చిందంటే, ఈ సనక సనందనాదులు పుట్టిన వెంటనే బాలకులుగా మారిపోయారంట. మారిపోయి వాళ్ళు, మేము ఈ ప్రపంచంలో జీవిస్తే మాకు కొన్ని కర్మలు వస్తాయి, కాబట్టి మేము మొట్టమొదట జ్ఞానం నేర్చుకుంటే ఆ కర్మలను మేము అంటించుకోకుండా ఉండగలము అని చెప్పేసి వాళ్ళు జ్ఞానం నేర్చుకోవాలని చెప్పేసి అనుకున్నారంట. అలా అనుకొని మొట్టమొదట వాళ్ళు ఏం చేశారంట, బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళారంట. ఈ సనక సనందనాదులు బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళేటప్పటికీ ఆ బ్రహ్మదేవుడు ఆ సరస్వతీదేవి వీణ వాయిస్తుంటే ఆ తన్మయత్వంతో అసలు వింటూ ఉంటాడంట. ఎవరు? బ్రహ్మదేవుడు.
ఒక 5 నిమిషాలు చూస్తారంట ఈ సనక సనంద. చూసి ఈయన ఆ తన్మయత్వంలో ఉన్నాడు, ఆమె వీణ వాయిస్తుంటే ఇతను మనకేం జ్ఞానం నేర్పుతాడు అని చెప్పేసి వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారంట. మరి తర్వాత విష్ణుమూర్తి దగ్గరికి వెళ్తారంట. వెళ్ళినప్పుడు అక్కడ అతను లక్ష్మీదేవితో సరసాలాడుతూ కాళ్ళు ఒత్తించుకుంటుంటాడంట. ఎవరు? విష్ణుమూర్తి. ఇంకా అది చూసిన ఈ సనక సనందాదులకు అది కూడా నచ్చలేదంట. ఈయన మనకేమి జ్ఞానం నేర్పిస్తాడని చెప్పేసి అక్కడి నుంచి కూడా వెనుతిరిగారంట. తర్వాత ఈశ్వరుడి దగ్గరికి వెళ్ళారంట. ఇక్కడ ఈయనేం చేస్తున్నాడంటే పార్వతీదేవితో నాట్యం చేస్తున్నాడంట. మరి అక్కడ ఆ భార్యతో ఆ కేళీ విలాసంలో మునిగి తేలుతున్నాడంట ఈశ్వరుడు. అప్పుడు ఇంకా వాళ్ళు అనుకున్నారంట, ఈయన వల్ల కూడా మనం జ్ఞానాన్ని పొందలేము అని చెప్పేసి వెళ్ళిపోదామని వెళ్ళిపోతుంటారు, బయలుదేరారంట. బయలుదేరుతుంటే అంటే ఇక్కడ ఆ బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు తెలియక కాదు, వాళ్ళను ఆ సనక సనందనాదులను వాళ్ళు పరీక్షించడానికి అలా చేశారు. నిజంగా వీళ్ళు వైభోగానికి కానీ సంసారానికి కానీ ప్రాపంచిక సుఖాలకు ఆకర్షితులు అవుతారా, లేకుంటే ఇవన్నీ వద్దు మాకు ఆ పరమాత్మని యొక్క జ్ఞానమే కావాలి అని ఆశపడతారా అని చెప్పేసి ఆ రకంగా వాళ్ళు అలా కనిపిస్తారంట. ఎవరు? బ్రహ్మ విష్ణు మహేశ్వరులు. మరి ఆ సనక సనందనాదులు ఎప్పుడైతే వెన్ను తిరిగి వస్తుంటారో అప్పుడు ఈశ్వరుడు ఆయన ఏం చేస్తాడంట, ఆ దక్షిణం వైపు మొహం పెట్టుకొని కూర్చుంటాడంట. అందుకే ఆయనకు దక్షిణామూర్తి అని పేరు వచ్చింది, దక్షిణామూర్తి అంటారు. మరి ఈ సనక సనందనాదులు ఈయన వచ్చేటప్పటికి ఎవరు? ఈశ్వరుడు కళ్ళు మూసుకొని ఉండటం చూసి మరి వాళ్ళకి ఏమనిపించిందో తెలియదంట. కానీ వాళ్ళు వచ్చి వాళ్ళ నలుగురు కూడా ఆయనకు ఎదురుగా కళ్ళు మూసుకొని కూర్చుంటారంట. అక్కడ దక్షిణామూర్తి కళ్ళు మూసుకొని కూర్చుంటాడు, ఇక్కడ వీళ్ళు నలుగురు కూడా కళ్ళు మూసుకొని కూర్చుంటారంట. ఇక్కడ ఎందుకు అంటే ప్రతి దాని వెనుక ప్రకృతి యొక్క ప్రమేయం ఉంటుంది. ఇది మనం మానవులమైన మనకు తెలియదు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు వీళ్ళకి మాయ ఉందా లేదా అని పరీక్షించారు. ఆ పరీక్షలో వీళ్ళు నెగ్గారు.
కాబట్టి వాళ్ళకు ఆ బోధ చేయడానికి ఆ పరమాత్మ ఆ దక్షిణం వైపు ముఖం పెట్టి కూర్చున్నారంట. మరి ఆ నలుగురు కూడా ఆయనకు ఎదురుగా కూర్చున్నారు. మళ్ళీ కళ్ళు మూసి నోరు తెరిచి ఏమీ మాట్లాడాలంట. ఎవరు మాట్లాడలేదు? దక్షిణామూర్తి. మరి వీళ్ళు కూడా నలుగురు కూడా సనక సనందనాదులు కూడా నోరు తెరిచి ఏమీ అడగలేదంట. ఆయన నోరిప్పలేదు, వీళ్ళు నోరిప్పలేదు. మౌనంగానే బోధించాడంట. ఎవరు? దక్షిణామూర్తి. అరే అది ఎలానో మనం ఇప్పుడు చూద్దాం. ఈ బోధ అంతా చిన్న ఒక ఉపమానంలో దాగి ఉంది. అది ఏంటి ఉపమానం అంటే, చీకటి ఉన్న చోట వెలుతురు రావాలంటే దీపం కావాలి, అవునా? మరి ఆ దీపం వెలగాలంటే మనకి ఏం కావాలి? ఒక ప్రమిద కావాలి, ఒత్తి కావాలి, నూనె కావాలి, వెలిగించేవాడు. ఈ నాలుగు ఉంటేనే ఆ దీపం వెలిగించగలుగుతాం. ఈ నాలుగు తప్పనిసరిగా మనకు ఉండాలి. చూడండి, ఒక గదిలో పూర్తిగా చీకటిగా ఉందనుకోండి, మరి ఆ చీకటి పోవాలంటే మాటలతో చీకటి పో అంటే పోతుందా? పోదు కదా. అక్కడ ఒక దీపాన్ని వెలిగించాలి. అదేవిధంగా మన హృదయంలో ఉన్న అజ్ఞానం కూడా మాటలతో, పుస్తకాలలోతో మాత్రమే ఆ చీకటి పోదు. మన లోపల ఆ జ్ఞానం వెలగాలి. దీపం అంటే ఏంటి ఇక్కడ? దీపం అంటే వెలుతురు ఇచ్చే సాధనం. ఇక్కడ ఆధ్యాత్మికంగా మనం చెప్పాలంటే జ్ఞానం కావాలి. కానీ ఆ జ్ఞానం కావాలంటే కేవలం కోరిక సరిపోదు. దీపం కావాలంటే మనం నాలుగు అంశాలు ఎలా కావాలో దక్షిణామూర్తి బోధలో ఇదే ఆ ప్రధాన రహస్యం. ఇక్కడే మనం తెలుసుకోవాల్సింది. మనం ఏం చెప్పుకున్నాం? ప్రమిద అంటే దీపం పెట్టే పాత్ర. మరి ఈ పాత్ర లేకపోతే నీకు నూనె ఉన్నా ఒత్తి ఉన్నా దీపము నిలవదు. మరి ఆధ్యాత్మిక జీవితంలో కూడా ప్రమిద అంటే మన హృదయం. కానీ ఏ హృదయమైనా సరిపోదు. అంటే చీలిపోయిన ప్రమిదలో నూనె నిలవదు కదా. అలాగే అసూయతో, అహంకారంతో, కోపంతో, లోభంతో, మోసంతో ఉన్నటువంటి హృదయంలో జ్ఞానము నిలవదు కాక నిలవదు.
అందుకే ముందుగా మన హృదయాన్ని శుభ్రం చేసుకోవాలి. అదే సాధన అంటే. మనమంతా చేసే సాధన మన హృదయాన్ని శుద్ధి చేసుకుంటున్నాం. మరి నూనె లేకపోతే ఒత్తి ఉన్న దీపం వెలగదు. ఇక్కడ ఆధ్యాత్మికంగా మనం దీంట్లోకి నూనె అంటే మన భాషలో ఏం చెప్పుకోవాలంటే, నూనె అంటే అక్కడ శ్రద్ధ, భక్తి, విశ్వాసం, ఈ మూడు ఉండాలి. మరి ఎవరిపైన ఉండాలి విశ్వాసము అంటే మనం జ్ఞానం అందుకునే గురువు పైన విశ్వాసం ఉండాలి. మనం చదివే శాస్త్రాలపైన విశ్వాసం ఉండాలి. మనం ఎంచుకున్న మార్గం పైన మనకు విశ్వాసం ఉండాలి. దేని మీద నీకు విశ్వాసం లేకుండా నువ్వు ఆ జ్ఞానాన్ని పొందలేవు. ఆ శ్రద్ధ లేకపోతే మనకు జ్ఞానం రాదు. ఇంకొకటి, నాకు ఏమీ తెలియదు అనే రకంగా ఉండాలి. నాకు అన్నీ తెలుసు అనే భావం నీ లోపల ఎప్పుడైతే ఉంటుందో అది నూనె లేని ప్రమిద లాంటిది అంట. నాకు అన్నీ తెలుసు అని ఎప్పుడైతే నీవు అనుకుంటావో నూనె లేని ప్రమిదల. మరి దక్షిణామూర్తికి ఆ సనక సనందనాదులపైనటువంటి అపారమైన శ్రద్ధ ఉంది వాళ్ళకు అనే విషయం వాళ్ళకు ఆ దక్షిణామూర్తికి తెలుసు కాబట్టే వాళ్లకు మౌనంతోనే ఆ జ్ఞానాన్ని అందించారు. మరి వాళ్ళు కూడా మౌనంతో ఆ జ్ఞానాన్ని అందుకున్నారు. ఇంకా ఇక్కడ నెక్స్ట్ ఒత్తి. ఒత్తి అంటే దీపానికి మధ్యలో ఉండే భాగం. ఆ ఒత్తి నూనెను పీల్చుకొని వెలుగును ఇస్తుంది. మరి ఇక్కడ ఆధ్యాత్మికంగా ఒత్తి అంటే మన మనస్సు. మన మనసు సరిగ్గా లేకపోతే జ్ఞానం వస్తుందా మనకు? ఆ జ్ఞానం వచ్చినా మనకు నిలవదు. ఈ చంచలమైన మనసు ఉంటే నూనె ఉన్న దీపం కొద్దిసేపటికి ఆరిపోతుంది. మరి అంతే కదా, గాలి పెట్టింది అనుకో దీపం ఆరిపోతుందా లేదా? మరి చంచలంగా ఉన్న మనసు నువ్వు ఎంత జ్ఞానం విన్నా అక్కడ పోతుంది. అందుకే మనసును నియంత్రించడం మనకు చాలా చాలా అవసరం. మరి ఎలా ఆ మనసును నియంత్రించగలుగుతాము అంటే మనం చేసే ప్రతిరోజు సాధన చేస్తున్నాం కదా, ఈ సాధన ద్వారా, సత్సంగం ద్వారా మన మనసు శాంతంగా మారాలి. అందుకే మనం చేసే సాధన, మనం వినే జ్ఞానం. మరి చివరిది వెలిగించేవాడు. వెలిగించేవాడు అంటే ఇక్కడ ప్రమిద ఉంది, నూనె ఉంది, ఒత్తి ఉంది. కానీ దీపం తనంతకు తాను వెలుగుతుందా?
దాన్ని ఒకరు వెలిగిస్తేనే వెలుగుతుంది. అదే ఈ ఆధ్యాత్మిక జీవితంలో వెలిగించేవాడు ఎవరు అంటే గురువు. గురువు లేకుండా మనకు జ్ఞానం వెలగదు. పుస్తకాలు చదవడం వల్ల సమాచారం వస్తుంది, కానీ జ్ఞానం రావాలంటే నీకు ఆ గురుకృప కావాలి. గురుకృప ఉంటేనే నీకు జ్ఞానం వస్తుంది. మరి దక్షిణామూర్తి జగద్గురువు అయినా మౌనమే గురూపదేశం. ఆయన మౌనం ద్వారానే ఆ యొక్క జ్ఞానాన్ని అందిస్తాడు. ఇప్పుడు మనం ఈ నాలుగు కలిస్తే ఏమవుతుంది అంటే ఒకసారి మనం చూద్దాం. ప్రమిదైన హృదయం శుభ్రంగా ఉంది, నూనెైన ఒత్తి, నూనెైన శ్రద్ధ ఉంది. ప్రమిద ఉంది, హృదయం, నూనె ఉంది, శ్రద్ధ, ఒత్తైన మనసు స్థిరంగా ఉంది. ఇక్కడ గురుకృపతో దీపం వెలిగింది. ప్రమిదనేమో హృదయం, నూనెనేమో శ్రద్ధ, ఒత్తి ఏమో మనసు, వెలిగించేవాడు గురువు. అర్థమైంది కదా ఇది. మరి ఇక్కడ ఇంకా అప్పుడు మనకి నాలుగు ఉన్నప్పుడు గురువు వచ్చినప్పుడు మన జీవితంలో చీకటి పోతుంది. అజ్ఞానం అంటే ఏంటి? చీకటి. జ్ఞానం అంటే ఆ వెలుతురు. వెలుతురు వచ్చినప్పుడే చీకటిని బయటకు తోలాల్సిన పని లేదు, ఇంకా ఆటోమేటిక్గా అదంతకదే వెళ్ళిపోతుంది చీకటి. అందుకే దక్షిణామూర్తి బోధ యొక్క ఇదే అసలు బోధ, అసలు సారాంశం. అర్థమైంది కదా? అయితే ఇక్కడ ఇది మన జీవితాన్ని దీన్ని ఎలా అన్వయించుకోవాలి అనేది మనం ఒకసారి చూద్దాం. ఏంటంటే ఇక్కడ మనం చాలామందిమి దేవాలయాలకు వెళ్తాం, పూజలు చేస్తాము, వ్రతాలు చేస్తాము, కానీ ఆ హృదయం శుభ్రంగా లేకపోతే అవన్నీ బయటికే పరిమితం అవుతాయి. నువ్వు ఎన్ని గుళ్ళకు వెళ్ళినా, ఎన్ని పూజలు చేసినా అక్కడ బయటికి వెళ్తాయి. దీపం బయట వెలుగుతున్నా లోపల చీకటి అలాగే ఉంటుంది. మరి దక్షిణామూర్తి చెప్పింది ముందుగా మీ హృదయాన్ని సిద్ధం చేసుకో, అంటే శుద్ధి చేసుకో. ఇదే మనకు అత్యంత ముఖ్యమైన మాట. ఫస్ట్ మన హృదయం శుద్ధిగా ఉండాలి. హృదయం సిద్ధం కావడం అంటే ఎలా? మనకు ఎవరిపైన అంటే ఇతరులపైన మనకు ఏమంటారు, కోపము, అహంకారము, ఇతరులపైన అహంకారంతో చూస్తుంటాం కదా, నేను అనే భావం మనలో ఉంటుంది కదా, ఇది లేకూడదు. మరి ఇది ఒక్క రోజులో పోతుందా ఈ అహంకారం మనలో అంటే కాదు. ఇది మనం ఎప్పుడైతే సాధన ప్రతిరోజు చేస్తుంటామో ఆ అహంకారం మనలో పోతుంది. నేను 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 అనేది ఇక్కడ మనకు తొలగిపోతుంది. ఈరోజు నేను ఎవరినైనా బాధ పెట్టానా, నేను ఈరోజు ఎంతవరకు శాంతంగా ఉన్నా అని మనకు మనం రోజు ప్రశ్నించుకోవాలి. ఇక్కడే మనకు ఈ దక్షిణామూర్తి యొక్క ఆ మౌనం అనేది మనకు ఇక్కడ బోధిస్తుంది. ఎక్కువ మాటలు అవసరం లేదు. చూడండి, పత్రిగారు కూడా చెప్పేని రోజులు చెప్పిండు జ్ఞానం, తర్వాత నేను చెప్పేదేం లేదు, మీరే అంతా తెలుసుకోవాల్సింది అని చెప్పారు. అందుకే మనం ఎంత జ్ఞానం వింటున్నామని కాదు, ఎన్ని చదువుతున్నామని కాదు, ఇక్కడ మనల్ని మనం ఏం చేసుకోవాలి, విచారణ చేసుకోవాలి. మన లోపలికి మనం చూసుకోవడం ఇక్కడ ముఖ్యం. ఇక్కడ చాలామంది మౌనం అంటే ఏమనుకుంటారు, మాట్లాడకపోవడం అనుకుంటారు. మాట్లాడకపోవడం మనం కాదు, మౌనం అంటే మనసు ప్రశాంతంగా ఉండాలి. మనసు ప్రశాంతంగా ఉంచుకోకుండా నువ్వేం చేసినా ఇక్కడ వ్యర్థమే. ఆ మౌనంలోనే నీకు ఆ జ్ఞానం వస్తుంది. చూడండి, ఆ సనక సనందనాదులు చిన్నపిల్లలుగా కనిపించిన వాళ్ళ యొక్క హృదయం ఆ జ్ఞానాన్ని అందుకోవడానికి సిద్ధంగా ఉంది. అందుకే నేను కూడా చెప్తుంటాను, మనం చూస్తే మామూలుగానే కనిపిస్తుంటాం. కొంతమంది మనకు గురువులు చెప్తుంటారు, నువ్వు కొంచెం సాధన చెయ్యి, కొద్దిగా పట్టుదల పెంచుకో, నీకు జ్ఞానం పెరుగుతుంది, నువ్వు ఇది చేస్తావు అది చేస్తావు అని మనకు గురువులు చెప్తుంటారు. ఎందుకంటే మన లోపల ఉన్న ఆ ఆత్మస్థితి మన గురువులకు తెలుస్తుంది కాబట్టి వాళ్ళు అలా చెప్తుంటారు. మనకు అది అర్థం కాక, నా మొహానికి ఇంత జ్ఞానం ఉందా, నాకు తెలుస్తుందా, వీళ్ళేదో చెప్తారు అని మనం అనుకుంటాం. మరి చూడండి, ఆ సనక సనందనాదులు చూడ్డానికి చిన్నగా ఉన్నా వాళ్ళ యొక్క స్థితి తెలుసు కాబట్టి ఆ బ్రహ్మ దక్షిణామూర్తికి వాళ్ళకు ఆ జ్ఞానాన్ని అందించారు. మరి మాట్లాడకుండా వాళ్ళు ఆ అజ్ఞానాన్ని తొలగించుకొని జ్ఞానాన్ని పొందాం. మరి మనం మాత్రం పెద్దవాళ్ళం అనుకుంటాం, కానీ పెద్దవాళ్ళం చిన్నవాళ్ళం కాదు. ఆ జ్ఞానాన్ని అందుకునే ఆసక్తి మనకు ఉండాలి. అయితే అప్పుడే మనం ఎప్పుడైతే పెద్దవాళ్ళం అనుకుంటాం, నాకు అన్నీ తెలుసు అని అనుకుంటామో అప్పుడే మనకు ఈ జ్ఞానం దూరంగా ఉంటుంది. మరి ఈ దక్షిణామూర్తి యొక్క బోధ మనకు చెప్పేది ఒకటే, జ్ఞానం బయట నుండి రావడం కాదు, నీ యొక్క లోపల నుండే వస్తుంది. ఆ వెలుగుకు నీ లోపల నుంచి వచ్చే ఆ జ్ఞానం యొక్క వెలుపలికి రావాలంటే నీవు కావాల్సింది, ఏర్పాట్లు చేసుకోవాల్సింది ఏంటంటే నీ యొక్క ప్రమిదను శుభ్రం చేసుకోవాలి. అంటే నీ హృదయాన్ని శుభ్రం చేసుకోవాలి.
నూనె నింపాలి అంటే నీవు శ్రద్ధను పెట్టాలి. ఒత్తిని సరిచేయాలంటే నీవు ఆ మార్గం పైన నమ్మకం ఉంచుకోవాలి. అక్కడ గురువును ఆశ్రయించాలి. ఈ నాలుగు సిద్ధమైతే కనుక ఆ జ్ఞానదీపం తప్పకుండా మనలో వెలుగుతుంది. ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నటువంటి ఆ అజ్ఞానాంధకారము కూడా ఒక్క క్షణంలోనే పోతుంది. ఇది దక్షిణామూర్తి ఇచ్చినటువంటి శాశ్వత బోధ. అదే మన జీవితానికి మార్గదర్శకం. ఇది తెలుసుకోవడమే కాదు, మన జీవితంలో అమలు చేయడమే అసలైన సాధన. ఎప్పుడైతే మనం ఈ సాధన చేస్తామో, మనం అమలు పరుచుకుంటామో, మన హృదయంలో ఆ జ్ఞానదీపం అనేది వెలుగుతుంది. వెలిగి మన జీవితమే ఒక దీపంలో మారుతుంది. మన జీవితం ఒక దీపంలో ఎప్పుడైతే మారుతుందో అది ఇతరులకు అందరికీ ఆ వెలుగును పంచుతుంది. అదే కదా మనం చేసేది కూడా. ఇప్పుడు మనం జ్ఞానాన్ని పొందుతున్నాం, తెలుసుకున్నాం, మరి మన వరకే ఉంచుకున్నామా? ఇది అందరికీ మనం తెలియచేస్తున్నాం, అవునా కాదా? మరి అందుకే మనం మాట్లాడడం గొప్ప కాదు, మనం ఎంత జ్ఞానం పొందాము అన్నది ఇక్కడ ముఖ్యం. మరి చూడండి, దక్షిణామూర్తి మౌనంతోనే ఆ సనక సనందనాదులకు జ్ఞానాన్ని ఎంతగా బోధించారు, వాళ్ళలో ఉన్న అజ్ఞానాన్ని తొలగించారు. మరి ఒక దక్షిణామూర్తినా అంటే రమణ మహర్షి కూడా అంతే. ఆయన ఎప్పుడూ మౌనంగా ఉండేవాడు. అతని దగ్గరికి ఎవ్వరు వచ్చినా నిన్ను నువ్వు తెలుసుకో అనే మాట ఒక్కటే చెప్పేవారు. మరి మన పత్రి గారిని గమనిస్తే కనుక, మరి చాలామందికి తెలియచ్చు, తెలియకపోవచ్చు పత్రి గారి గురించి. పత్రి గారిని ఎన్నో ప్రశ్నలు అడగాలని చెప్పేసి అతని దగ్గరికి వెళ్ళిన వాళ్ళు కూడా ఏ ప్రశ్న అడగకుండానే ఆయన నుంచి సమాధానం లభించేది. అలా ఎంతోమందికి ఈ అనుభవం ఉంది. అందులో నేను కూడా ఒకదాన్ని. అందుకే మనం గురువుల దగ్గరికి వెళ్ళినప్పుడు ఏం చేయాలి? ఒక తెల్లని పేపర్లా ఏమీ తెలియని వాళ్ళలాగా మనం ఉండాలి. నాకు తెలుసు, ఏం తెలుసుకోవాలనే అహంకారం మనం పక్కకు పెట్టాలి. అప్పుడే మనం గురువుల దగ్గర ఎంతో ఎంతో జ్ఞానాన్ని పొందుతాం. ఆ దక్షిణామూర్తి దగ్గర సనక సనందనాదులు ఎట్లా పొందారో మనం కూడా అలా పొందడానికి అవకాశం ఉంది. మనం చేయాల్సిందల్లా పత్రిగారు ఇచ్చినటువంటి సాధన, శ్వాస మీద ధ్యాస ధ్యానం చేస్తే మన యొక్క హృదయాన్ని శుద్ధి చేసుకుంటే మనకు కూడా తప్పకుండా సాధ్యం అవుతుంది. ఓకే మాస్టర్స్, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you. మరి కాసేపు ధ్యానంలో కూర్చుందాం అందరం.